ఇదిగోండి, ఈరోజు వీడియోలో మనం ప్యాంట్కి ఇలా లూజ్ అయిపోతుంది కదా వెస్ట్ దగ్గర, ప్యాంట్ అంతా బాగానే ఉంటుంది, ఎక్కడ ఏ డ్యామేజ్ లేకుండా ఓన్లీ వెస్ట్ లూజ్ అయిపోతే మనం ఏ విధంగా రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇలా బ్యాక్ సైడ్లో మనం ఇక్కడ బ్యాక్ సైడ్లో మనం కొద్దిగా కుట్లిప్పుకోవాలి, ఇలా ఈ ఎలాస్టిక్ కనిపించేటట్టు. మనం ఈ ఎలాస్టిక్ లాగి టైట్ చేయడానికైతే ఉండదు, ఎందుకంటే ఇది చుట్టుపక్కల కుట్టేసేస్తారనమాట. నా దగ్గర ఇలాంటిది ఒకటి ఉంది, లేకపోతే మీరు పిన్నిస్తో అయినా కత్తెరతో అయినా దేంతో అయినా ఇప్పుకోవచ్చు అనమాట కుట్లు. మనం ఇలా బ్యాక్ ఒకసారి ఇప్పేసుకోవాలి. ఇప్పేసుకున్న తర్వాత నేను ఇది మీషోలోంచి తీసుకున్నాను ఎలాస్టిక్. ఇప్పటికీ ఒక పది ప్యాంట్లకేమో వేసి ఉంటాను, ఇంకా మిగిలిందనమాట. ఇది ఎంతో మీటర్ అని చెప్పి మెన్షన్ చేశాడు, నాకంత గుర్తులేదు, చాలా రోజులు అయిపోయింది దీన్ని తీసుకొని. సో ఇది ఒకటైతే దగ్గర పెట్టుకున్నాను అనమాట పిల్లల కోసం. ఈ సైజ్ అయితే సరిపోతుంది మందము, అదే పెద్దవాళ్ళకి వేయాలంటే కొద్దిగా మందం ఎక్కువ ఉండాలన్నమాట. ఈ వెడల్పు మందమైనా ఉండాలి పెద్దవాళ్ళకి వేయాలంటే, మనం చిన్నపిల్లలకే కాబట్టి సరిపోతుంది ఈ మందం. ఈ చివరికి పిన్నిస్ పెట్టి సేమ్ మనం నాడా ఎక్కించుకుంటాం కదా అలాగే ఇక్కడ ఓపెన్ చేసాం కదా, ఈ ఓపెన్లోంచి ఇలా ఎక్కించేసుకోవాలి. పైనుంచి కూడా కుట్టుకోవచ్చు కానీ అంత అందంగా అయితే ఉండదు, బాగోదు. సో ఇలా లోపల నుంచి ఎక్కించుకుంటేనే మనకి నీట్గా ఉంటుంది. కొద్దిగా నెమ్మదిగా ఎక్కించుకోవాలి, ఎలాస్టిక్ కదా, లోపల కూడా ఆల్రెడీ ఇంకో ఎలాస్టిక్ ఉంది కదా, సో నెమ్మదిగా ఎక్కించుకోండి. మనం ఇలా అని ఇలా లాగుతూ ఉండాలి వెంట వెంటనే. నాడ అయితే నీట్గా ఈజీ ఎక్కించడం, ఎలాస్టిక్ కొద్దిగా కష్టం, టైం పడుతుంది కానీ మనకి రిజల్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇంకోండి ఇక్కడికి వచ్చేసింది. ఇలా లాగేసి మనం చుట్టుపక్కల సమానంగా ఉంచుకోవాలన్నమాట. ఎలాస్టిక్ మరీ టైట్గా కూడా పెట్టేయకూడదు, ఎందుకంటే పిల్లలకి వేసాక ఉంచుకోవాలి కదా రోజంతా, ఇబ్బంది అవుతుంది. జస్ట్ నార్మల్గా కొద్దిగా టైట్గా ఉంటే సరిపోతుంది. ఈ టైట్ సరిపోతుందా లేదా అని ఆల్రెడీ సరిపోయే ప్యాంట్ ఉంటుంది కదా, దానికి పెట్టి చూసినా పర్వాలేదు, లేకపోతే మీకు ఆల్రెడీ గుర్తున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ టైట్ మాత్రం అయిపోకుండా చూసుకోండి.
ఇలా పెట్టుకొని దీనికి దీనికి సమానంగా నడుముందా లేదో చూడండి. కొద్దిగా ఎక్స్ట్రానే ఉంది, కొద్దిగా టైట్ చేయొచ్చు.
టైట్ చేయడం అంటే మనం ఎలాస్టిక్ని కొద్దిగా లాగామనుకోండి, అంటే సాగుతుంది కదా లాగే కొద్దీ, అలాగ లాగేసామంటే సరిపోతుంది, టైట్ అయిపోతుంది.
ఇప్పుడు సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ కట్ చేసి మనం కుట్టేసుకోవాలి. చేతి కుట్టేసుకోవచ్చు, మిషన్ లేని వాళ్ళు. మిషన్ ఉన్న వాళ్ళు మిషన్తో కూడా కుట్టు వేయచ్చు. ఇలా కుట్టు వేసేసుకోవడమే. తర్వాత ఇలా అనేసుకున్నామంటే ఇలా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ కుట్టడం కుట్టకపోవడం అనేది ఆప్షనల్, కుట్టినా ఏం కాదు, కుట్టకపోయినా ఏం కాదు. మనం కొద్దిగా ఇప్పుతాము నాడా వెళ్ళేంత వరకు, కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ ఉండదన్నమాట. That's it, అయిపోయింది. చక్కగా మనకి ఫిట్ అయి ఉండిపోతుంది అనమాట నడుముకి. ఆ పాప చాలా సన్నంగా ఉంటుంది, ఇది సరిపోతుంది. హోప్ ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను కలుస్తాను మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోతో.